స్కూల్ నందు ఆ, రాష్ట్ర స్థాయి పోటీలను యోగా సంఘం తరఫున నిర్వహిస్తున్నారు మా యోగా టీం మెంబర్స్. ఈరోజు ఇక్కడ ఐదు నుంచి ఆరు వయసులకు సంబంధించిన కాంపిటీషన్ కాంపిటీషన్స్ ఇక్కడ జరుగుతాయి. ప్రతి వయస్సుకు సంబంధించినటువంటి వారి నుంచి ఒకరు లేదా ఇద్దరు ఇక్కడ సెలెక్ట్ చేయబడతాయి. ఈరోజు ఈ రోజు ఇక్కడ ఏ విధంగా అయితే సెలక్షన్స్ జరుగుతున్నాయో, అదేవిధంగా స్టేట్లో ఇంకా రెండు ప్లేసెస్లో కూడా, అంటే ఒకటి విజయవాడలో, రెండవది విశాఖపట్నంలో కూడా ఇదే రోజు ఎలక్షన్ ఈ ఈ సెలక్షన్స్, యోగా సెలక్షన్స్ జరుగుతున్నాయి. ఈ యోగా సెలక్షన్స్లో, ఈ కాంపిటీషన్స్లో ఒకటి లేదా రెండవ స్థానంలో వచ్చిన వారందరినీ కూడా మనము ఇండియా ప్రీమియర్ లీగ్ పంపడం జరుగుతుంది. అవి ఎక్కడ జరుగుతాయి అనేది కూడా నెక్స్ట్ అనౌన్స్ చేస్తారు. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ జరగడానికి ఏ, ఇక్కడ జరగడానికి మాకు అవకాశం కల్పించినటువంటి వేదాంశి స్కూలు యాజమాన్యానికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చి తన విలువైన సమయాన్ని ఇక్కడ వెచ్చించినటువంటి మన ద- జిల్లా విద్యాశాఖ అధికారి గారికి మరియు మన మండల విద్యాశాఖ అధికారి గారికి కూడా మా యోగా సంఘం అసోసియేషన్ తరఫున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.
Yoga sports association ద్వారా మన ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ ప్రీమియర్ లీగ్ మన వేదాంశి స్కూల్లో జరగడం, పెద్ద పెద్దపాడు వేదాంశి స్కూల్లో జరగడం చాలా ఆనందకరంగా ఉంది. దానికి కరస్పాండెంట్ అయిన నేను చాలా సంతోషిస్తున్నాను. దీనికి చీఫ్ గెస్ట్గా విచ్చేసిన డీఈఓ గారు అండ్ కల్లూరు మండలం ఎంఈఓ శ్రీనివాసులు గారు రావడం చాలా ఆనందంగా ఉంది. ఈ- ఈ ప్రమోషన్ని నెక్స్ట్ లెవెల్లో తీసుకువెళ్ళాలని స్టూడెంట్స్కి నా తరపున హృదయపూర్వక హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.
పేరు పేరు పేరు.
నా పేరు ఎస్ పరమేష్.
ఈ- ఈరోజు కల్లూరు మండల్లో వేదార్శిని స్కూల్లో మరి yoga sports association first meet లాగా ఇక్కడ ప్రీమియర్ లీగ్ ప్రకారం యోగా జరుగుతున్నటువంటి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ మరి ఇక్కడ టీం వారు యోగా గురించినటువంటి ఇంపార్టెన్స్ మరి పిల్లలకు చక్కగా నేర్పించి ఈ పిల్లలను మరి రాష్ట్ర స్థాయి కాకుండా, జాతీయ స్థాయి కాకుండా అంతర్జాతీయ స్థాయి వరకు పిల్లలను యోగాలో తీర్చిదిద్దినందుకు ప్రత్యేకమైన అభినందనలు. ఈ విధంగా యోగాను ప్రతి ఒక్క స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో కూడా మేము కూడా ఇంప్లిమెంట్ చేసి పిల్లల్లో ఉన్నటువంటి ఏకాగ్రత, పిల్లల్లో పట్టుదల, పిల్లల్లో ఉన్నటువంటి యాక్టివ్నెస్ కోసము ఈ యొక్క యోగా అనేది ప్రతి స్కూల్లో మేము కూడా ఇంప్లిమెంట్ చేస్తాము. రాబోయే రోజుల్లో సమ్మర్లో కూడా క్రాష్ ప్రోగ్రామ్ కూడా నిర్ణయి జరిగించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఈ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం నిజంగా చూడడానికి ఎంతో చక్కగా పిల్లలు ఊహించని రీతిలో యోగాను వాళ్ళ ప్రదర్శన చేస్తున్నారు. నిజంగా ఇది చాలా హర్షింపదగినది. ఇది ఈ విధంగా వాళ్ళు జిల్లాలో అనేక స్థలాల్లో ఈ విధంగా యోగాని పిల్లల్లో నేర్పిస్తూ వాళ్ళ పిల్లలను అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తున్నటువంటి ఈ యొక్క బృందానికి ప్రత్యేకమైన అభినందనలు. మరి ఈ విధంగా ఒక పండగ వాతావరణంలో ఈ యొక్క యోగా సెలబ్రేషన్స్ జరిపినందుకు, మరి యొక్క ఈ యొక్క ప్రీమియర్ లీగ్లో పార్టిసిపేట్ చేసిన వారందరూ మరి నెక్స్ట్ రాష్ట్ర స్థాయి నుంచి నేషనల్ స్థాయికి వెళ్ళడానికి కృషి చేశారు. కాబట్టి ఇవి జరిగినటువంటి ఈ యొక్క యోగా పండుగలో పాల్గొనేటువంటి గొప్ప అవకాశం నాకు దొరికింది. దీని ద్వారా మేము నేర్చుకున్నాము. అదేవిధంగా ఇది గవర్నమెంట్ పాఠశాలలో పాటు గవర్నమెంట్ ఆఫీసులలో కూడా ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందని ఇక్కడ టీం వారు చెప్పడం జరిగింది. ఇది మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా ఇది మేము దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నిస్తాము. ఈ విధంగా పండుగ వాతావరణంలో పాల్గొనటకు అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క బృందాన్ని ప్రత్యేకమైన అభినందనలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.